రంజాన్ మాసం ఈదుల్ ఫితర్ పండగ విశిష్టతల గురించి తెలుసుకుందాం. రంజాన్ మాసం ఇస్లాం ప్రకారము చంద్రమాన క్యాలెండర్ ప్రకారము 9వ నెల పేరు రంజాన్. ఈ రంజాన్ నెలలో ప్రపంచమంతటా మొత్తం ముస్లింలందరూ కూడాను 30 రోజులు ఉపవాస వ్రతాన్ని తప్పకుండా పాటిస్తారు. ఈ మాసంలో ఉపవాసాలు ఉండడానికి కారణము ఖురాన్ ఈ మాసంలో అవతరించింది అన్న ఈ కృతజ్ఞతలను తెలుపుకోవడం కోసము ముస్లింలందరూ ఈ నెల 30 రోజులు తప్పకుండా ఉపవాసాలు ఉంటారు. అంతేకాకుండా ఈ ఉపవాసాల వల్ల క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతన కలుగుతుంది. రంజాన్లో ముఖ్యంగా మనకు అందరూ ఉపవాసాలు ఉంటారు, ఇది మాత్రమే చాలామందికి తెలుసు. కానీ ఈ ఉపవాసాలతో పాటు చాలా ముఖ్యమైన ప్రక్రియలు ఉన్నాయి ఈ మాసంలో ఆచరించేవి. మొదటిది అందరూ ఉపవాసాలు ఉండడము. అంతేకాకుండా జకాత్ అంటే ఈ నెలలో ఒక సంవత్సరం వరకు మన దగ్గర ఉండే నిల్వధనంలో నుండి తప్పకుండా అందరూ 2.5% మనీ క్యాలిక్యులేట్ చేసి తీసి బీదవాళ్లకు పంచాలన్నమాట. జకాత్ ఎవరెవరికి ఇవ్వాలి అన్నది నేను ఈ వీడియో చివరన చెప్తాను. ముందుగా మనకు ఈ ఉపవాసాలు ఎవరెవరు ఉండవచ్చు అంటే, ఉపవాసాలు తప్పకుండా 7 సంవత్సరాలు వయసు తర్వాత అందరూ, పిల్లలు, పెద్దవాళ్ళు, స్త్రీలు అందరూ తప్పకుండా ఉపవాసాన్ని ఆచరించాలన్నమాట. కొంతమంది ఎవరెవరు అంటే ఈ ఉపవాసాలు ఉండలేని వాళ్ళు ఎవరంటే వృద్ధులు, చిన్నపిల్లలు, ప్రయాణికులు, వ్యాధిగ్రస్తులు. వీళ్ళు ఉపవాస అంటే రంజాన్ నెలలో ఉపవాసం ఉండకపోయినా పర్వాలేదన్నమాట. అంటే పిల్లలంటే 7 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు ఉండడానికి వీల్లేదు, ఉండలేరు కాబట్టి. ఇక వృద్ధులు కూడాను వాళ్ళ ఆరోగ్య సమస్యల వల్ల వాళ్ళు కూడాను ఉండకపోయినా పర్వాలేదు. తర్వాత ప్రయాణికులు, ప్రయాణంలో ఉన్నవాళ్ళు కూడాను వాళ్లకు అంటే వీలైతే ఉండవచ్చు, లేకపోతే వాళ్ళు ఈ ప్రయాణం అయిపోయిన తర్వాత రంజాన్ నెల తర్వాత ఆ ఎన్ని రోజులు ఉండలేదో దానికి బదులుగా మళ్ళీ ఉండాలన్నమాట. అలాగే వ్యాధిగ్రస్తులు కూడాను వాళ్ళ ఆరోగ్యం కుదుట పడ్డ తర్వాత మళ్ళీ వాళ్ళు కూడాను ఎన్ని రోజులైతే వాళ్ళు ఉపవాసం ఉండలేకపోయారో తర్వాత వాళ్ళు ఉండాలి అన్నమాట. ఇక ఈ వృద్ధులు కూడాను ఉండలేరు కాబట్టి దానికి బదులుగా వాళ్ళు ఒకరోజు ఉపవాసం ఉండకపోతే దానికి బదులుగా బీద వాళ్ళకి 3 పూట్ల భోజనాన్ని వాళ్ళు ఇవ్వాలి అన్నమాట. వృద్ధులు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఉపవాసాలు పాటించలేరు కాబట్టి దానికి తగ్గట్టుగా వాళ్ళు ఒక రోజుకు 3 పూట్ల భోజనానికి సంబంధించినంత డబ్బును బీదవాళ్లకు పంచి ఇవ్వాలన్నమాట. ఇది ఉపవాసాల యొక్క ప్రక్రియ. తర్వాత ఈ ఉపవాసము సూర్యోదయానికంటే ముందు ప్రారంభించి దాన్ని సెహరీ అంటారు. సూర్యాస్తమం అయిన తర్వాతనే మనము భోజనం చేయాలన్నమాట. రంజాన్ మాసంలో 5 పూట్ల నమాజే కాకుండా ప్రత్యేక నమాజులు కూడా ఉంటాయన్నమాట. దాన్ని తరావీ నమాజ్ అంటారు. ఇది ఇఫ్తార్ తర్వాత ఆచరించే నమాజ్ అనమాట. అంటే ఇఫ్తార్ తర్వాత మగరీబ్ నమాజ్ ఉంటుంది, ఆ తర్వాత ఇషా నమాజ్ ఉంటుందన్నమాట. ఈ ఇషా తర్వాత ఈ తరావీ నమాజ్ అనేది ప్రత్యేకమైన ఈ నమాజు తప్పకుండా అందరూ పాటిస్తారు. ఆ తర్వాత రంజాన్ నెలలో 20 రోజుల తర్వాత చివరి 10 రోజులు ఇత్తెకాఫ్ అనే ఈ ప్రత్యేకమైన ఈ సమయాన్ని ఈ 10 రోజులు మసీద్లోనే కూర్చొని ఖురాన్ చదువుకుంటూ నమాజ్ చదువుకుంటూ దైవభక్తిలోనే వారి కాలాన్ని గడపాలి అన్నమాట. ఈ విధంగా అందరూ కూడాను మసీద్లో కూర్చునే అవకాశం లేదు కాబట్టి ఇంట్లో కూడాను బయటికి వెళ్లకుండా, అంటే ఒకసారి ఇత్తకాఫ్ ఉంటున్నాము అనే నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు ఇంట్లో కూడా ఒక చోట కూర్చొని ఈ ప్రార్థనలు చేసుకుంటూ గడపాలి అన్నమాట. ఉపవాస సమయంలో రోజువారీ దైనందిన పనులు అంటే జీవనోపాధికి సంబంధించిన పనులన్నీ కూడా తప్పకుండా చేసుకోవాల్సిందే. అలాగే పగలంతా నిద్రపోయి ఉపవాస సమయాన్ని గడపకూడదు. ఉపవాస సమయంలో ఎలా అయితే అన్నపానాదులకు దూరంగా ఉంటారో అదేవిధంగా కోపావేశాలకు, అనవసరపు వాగ్వాదాలకు కూడాను దూరంగా ఉండాలి. రంజాన్ మాసంలో ఉపవాసాలు ఉంటూ ఖురాన్ చదువుతూ దైవ అనుగ్రహం కోసం ప్రార్థన చేస్తూ గడపడం ఎంత ముఖ్యమో జకాత్ను కూడాను తన మూలధనం నుండి 2.5 లెక్కపెట్టి బీదవాళ్ళకి ఇవ్వడం కూడాను అంతే ముఖ్యం. అయితే ఈ జకాత్ ఎవరికి ఇవ్వాలి అన్నదానిలో చాలా డౌట్స్ ఉంటాయి చాలామందికి. ఈ జకాత్ అన్నది ముఖ్యంగా తమ బంధువులలో ఎవరైతే బీద స్థితిలో ఉన్నారో వాళ్ళకు కూడాను జకాత్ ఇవ్వవచ్చు. తర్వాత బీద స్థితి అంటే 7 తులాల కంటే ఎక్కువ బంగారం ఎవరింట్లో ఉంటుందో వాళ్ళందరూ కూడాను జకాత్ ఇవ్వడానికి అర్హులు. ఇక జకాత్ ఎవరెవరికి ఇవ్వవచ్చు అంటే ముఖ్యంగా ముందుగా తమ దగ్గర బంధువులలో ఎవరైతే బీదవాళ్ళు ఉన్నారో వాళ్ళు బయటికి సహాయం కోసము అడగడానికి ఇష్టపడరో అలాంటి వాళ్ళని మనము తెలుసుకొని వాళ్లకు ముందుగా జకాత్ డబ్బులు వాళ్ళ ఇంటికి వెళ్ళి మనము ఇవ్వడం అనేది చెయ్యాలి. తర్వాత ఇక మనకు తెలిసిన బీద స్థితిలో ఉన్న వాళ్ళందరికీ కూడాను ఈ జకాత్ డబ్బులు ఇవ్వవచ్చు. ఆ తర్వాత ముఖ్యంగా జకాత్ డబ్బులతో మనము గిఫ్ట్లు కొని ఇవ్వకూడదు. అంటే జకాత్ డబ్బులు అమ్మకు ఇవ్వకూడదు అనమాట. అమ్మతోనే మనం ఉన్నాం కాబట్టి మన దగ్గర డబ్బు ఉంది అంటే అది అమ్మ దగ్గర కూడా ఉన్నట్టే లెక్క. కానీ తోబుట్టువులు వాళ్ళు పెళ్ళిళ్ళై సెటిల్ అయిపోయిన తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళు బీద స్థితిలో ఉంటే వాళ్లకు మీరు జకాత్ ఇవ్వవచ్చు. జకాత్ డబ్బులు మసీద్ నిర్మాణానికి, మసీద్లోని సదుపాయాలకి, అలంకరణకు ఈ జకాత్ డబ్బులు ఇవ్వకూడదు. అంటే మీ దగ్గర ఉన్న వేరే డబ్బులు గిఫ్ట్గా ఇవ్వచ్చు, కానీ జకాత్ని తీసిన డబ్బులు ఈ మసీద్ నిర్మాణాలకి ఇవ్వకూడదు అనమాట. ఈ డబ్బుల మీద హక్కు కేవలము బీదవారికి మాత్రమే ఉంది. కాబట్టి మొత్తంగా రంజాన్ మాసంలో దైవ ప్రార్థనతో పాటు దాన ధర్మాలు చేయడం, క్రమశిక్షణను అలవర్చుకోవడము, 14 గంటలు ఉపవాసం వల్ల ఆకలి దప్పుల గురించి తెలుసుకోవడము, ఆరోగ్యం మెరుగుపడడము, కోపావేశాలను తగ్గించుకోవడము, శాంతిని పెంపొందించుకోవడము, మరీ ముఖ్యంగా ఈ 30 రోజులు పాటించిన విషయాలు మిగిలిన 11 నెలలు ఆచరించడం ద్వారా ఒక పరిపూర్ణ మనిషిగా ఎదగడం ఈ రంజాన్ మాస ప్రయోజనాలు. 30 రోజుల ఉపవాసాల తర్వాత నెలవంకను చూసి ఈదుల్ ఫితర్ని జరుపుకుంటారు. ఈరోజు పండగ ప్రత్యేక నమాజ్ తర్వాత స్నేహితులు బంధువులతో కలిసి కానుకలు ఒకరికొకరు ఇచ్చుకోవడము, సేమియా పాయసాలతో విందు భోజనం ఆరగించడంతో ఈ పండగ ముగుస్తుంది.